Hi viewers, welcome to my channel Avani's world. Shri Vishwavasu నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, ప్రథమం తదుపరి ద్వితీయ. ఈరోజు ashwini నక్షత్రం, బుధవారం అండి. ఈరోజు మనము సీతారామచంద్ర నామస్మరణ చేయాలండి. మనకి శ్రీరామునికి శ్రీకృష్ణునికి తేడా ఏంటి అంటే ఇద్దరు ఒక నాణానికి ఉన్న రెండు వైపులు లాంటి వారండి. త్రేతాయుగం యుగానికి శ్రీరాముడు అధిపతి అయితే ద్వాపర యుగానికి శ్రీకృష్ణుడు అధిపతి. అలాగే శ్రీరాముడు జ్యేష్ఠపుత్రుడు, శ్రీకృష్ణుడు కనిష్టపుత్రుడు. శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు, శ్రీకృష్ణుడు పదహారు వేల నూట ఎనిమిది భార్యలను కలిగిన వాడు. శాస్త్రరీత్యా అయితే అష్టమహిషి అంటే ఎనిమిది మంది భార్యలు. శ్రీరాముని వచనం, మాట, ప్రయత్నం ఎలా అనుసరించాలి ప్రయాణం అనేది మనకు నేర్పాడు. శ్రీకృష్ణుడు మనకి భగవద్గీతను బోధించాడు. శ్రీరాముడు జీవిత బలాన్ని మనకి సాధనగా చూపించాడు. శ్రీకృష్ణుడు తన జీవితాన్ని లీలలుగా చూపించాడు. శ్రీరాముడు సరయూ నదిలో ఇంకో అవతారానికి ఎలా మార్గం సుగమం చేసుకున్నాడు. శ్రీకృష్ణుడు బాణం కాలికి తగిలి మరణించాడు. శ్రీరాముడు స్వతంత్రంగా సొంతంగా వనవాసాన్ని అనుభవిస్తే శ్రీకృష్ణుడు వనవాసం అనుభవించిన వారికి సహాయం చేశాడు. సో ఇలా మనం ఆలోచిస్తూ ఉంటే శ్రీరాముడికి శ్రీకృష్ణుడికి చాలా తేడాలే ఉంటాయి, కానీ ఇద్దరు ఒకటే. ఇక ఈరోజు మంత్రబలం ఓం శ్రీరామచంద్రాయ నమః, ఓం శ్రీరామచంద్రాయ నమః, ఓం శ్రీరామచంద్రాయ నమః. ఈ నామాన్ని జపించడం వలన మానసిక ప్రశాంతత చేకూరుతుంది. కన్ఫ్యూజన్ అనేది లేకుండా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. చికాకుల నుంచి బయటపడతారు. అలాగే ఈ నామం జపించిన కొన్ని క్షణాల్లోనే శుభవార్త వింటారు అని చెప్పేసి శాస్త్రంలో ఉంది అండి. ఇక ఈరోజు మంచి మాట, జీవితంలో ఓడిపోయాను అని చెప్పేసి ఎప్పుడు బాధపడకూడదు. ఓడిపోయినా కూడా మళ్ళీ యుద్ధం చేయాలి, మళ్ళీ గెలవాలి. ఒక్క అడుగు వెనక్కి వేసామంటే వంద అడుగులు ముందుకు వెళ్తామనే అర్థము. అతనేనో అన్నాడు, ఇతనేనో అన్నాడు అని చెప్పేసి మనం బాధపడకూడదు. ఎంతోమంది మనల్ని విమర్శిస్తారు, నిందలు వేస్తారు అంటే అది మనం గొప్ప స్టేజ్లో ఉన్నామని అర్థం అండి. మనతో సమానంగా ఉన్నవారైతే మనతో యుద్ధానికి వస్తారు. అదే మనతో సమానం కాని వారు ఏం చేస్తారు, ఇలాంటి నిందలు, విమర్శలు, చెడు ప్రచారాలు చేసి పూటలు గడుపుకుంటూ ఉంటారనమాట. సో ఎప్పుడూ కూడా ఇతరుల గురించి మనం ఆలోచించకూడదు. మన జీవితం మనం ఎలాంటి మంచి నిర్ణయం తీసుకొని మంచి గమ్యాన్ని మనం అనుసరించాలి. రోజు నిత్య పరిష్కారం అండి. చాలామంది నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకున్నప్పుడు కానీ, లేదంటే చేతికి ఎవరైనా కుంకుమ బొట్టు ఇచ్చినప్పుడు కానీ, లేదంటే దేవాలయం నుండి కుంకుమ తెచ్చుకున్నప్పుడు కానీ ఆ కుంకుమలో వెంట్రుక అనేది కనిపిస్తే అది మనకి నిషిద్ధం అండి. దాన్ని పెట్టుకోకూడదు. దాన్ని ఏదైనా చెట్లలో వేయాలి అండి. దాని ప్లేస్లో కొత్తది తెచ్చుకొని అమ్మవారి ముందు పెట్టుకు పెట్టి దాన్ని నుదుటిన ధరించాలి అండి.
ఇక ఇది కుంకుమలో వెంట్రుక రావడం అపశకునం, త్వరలోనే శోకం ఏర్పడుతుంది అని అర్థం. ఇక ఈరోజు మనకు తారాబలం గురించి తెలుసుకుందామండి. ఈరోజు ashwini నక్షత్రం నిత్య నక్షత్రంగా తీసుకుంటే ashwini మఖ మూల నక్షత్రం వారికి జన్మతార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి పరమమిత్రతార, కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మిత్రతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి నైదనతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి సాధకతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి ప్రత్యక్తార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి క్షేమతార, పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి విపత్తార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి సంపద తార. ఇక ఈరోజు వాస్తు పరిష్కారంలో భాగంగా చాలామంది ఫ్యాషన్కు డిఫరెంట్ డిఫరెంట్ విండోస్ అనేది ఇంటికి అలంకరించుకుంటున్నారండి. విండోస్ ఎప్పుడు కూడా ఈస్ట్ నార్త్ అంటే తూర్పు ఉత్తరంలో ఉన్న విండోస్ పడమర దక్షిణంలో ఉన్న విండోస్ కంటే ఒక అడుగు తక్కువగా ఉండాలి అండి. ఒకవేళ అలా కాకుండా ఉంటే భార్యాభర్తలు పిల్లల మధ్యలో గొడవలు, లేదంటే ఆ ఇంట్లో నెలకు పది లక్షలు సంపాదించినా కూడా ఒక్క రూపాయి మిగలకపోవడం, ఇతరుల చేతుల్లో మోసపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి తూర్పు ఉత్తరం విండోస్ని విండోస్ కన్నా కూడా పడమర దక్షిణంలో ఉండే విండోస్ ఒక అడుగు ఎత్తు పెట్టించుకోవాలి. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు గురువారం భరణి నక్షత్రం ద్వితీయ తదుపరి తృతీయ అండి. రేపు బ్రహ్మదేవుడు అధిపతి, గురువారం గురువు అధిపతి, అలాగే అగ్నిదేవుడు అధిపతి, అలాగే యముడు అధిపతి. చాలా మంచి రోజు అండి. రేపు ఎవరైతే వ్యాపారస్తులకు మంచిగా వ్యాపారం జరగాలి, వ్యవసాయం చేసుకునే వారికి కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉండాలి అనుకున్న వాళ్ళు ఒక నిమ్మపండుని తీసుకొని ఇంటికి మూడు సార్లు దృష్టి తీసి దాన్ని మధ్యలోకి కట్ చేసి కుంకుమ రాసి మీ ఇంటి దర్వాజకు అటువైపు ఇటువైపు లెఫ్ట్ రైట్ పెట్టండి ఒక్కొక్కటి. ఆ తర్వాత ఇంట్లో గోమూత్రాన్ని ప్రోక్షణ చేసి కులదేవత ముందు దీపాన్ని వెలిగించి తీయని ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇక ఈరోజు సాయంత్రం యోగక్షేమం అండి. ఇంటిపై ఉన్న నరదృష్టి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడం కోసం గురువింద గింజలతోని ఇంటి సింహద్వారానికి దిష్టి తీసి వాటిని నిప్పు రాజేసి అందులో వేయాలి. తదుపరి కుంకుమ కలిపిన నీటిని ఇల్లంతా వేపాకులతో ప్రోక్షణ చేయాలి.